రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి మరొకసారి నీ నామాన్ని స్తుతించుటకు, ఆరాధించుటకు, కొనియాడుటకు ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభువా. నా తండ్రి, ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరిట స్తుతిస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవా, నీకు వందనాలు. మా మధ్య మీరు ఉండండి నాయన. ఈ రాత్రికాల సమయంలో మేము చేస్తుండగా నా తండ్రి నీ సన్నిధిలో నాయన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉండగా మా ప్రార్థనని పాద సన్నిధికి చేర్చుకోమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలయ్యా. ఆకాశం నీ సింహాసనం అన్నావు, భూమి నీ పాదపీఠం అన్నావు నా తండ్రి. నీ పాదాల యొద్ద మొరపెట్టుచుండగా మా ప్రార్థన అంగీకరించండి. ఎందుకు పనికిరాని వారం, ఏ యోగ్యతలోని వారము నాయన, మేము పాపంలో జన్మించిన వారం, పాపంలోనే బ్రతుకుచున్న వారం నా తండ్రి. దయతో మమ్మల్ని క్షమించి నాయన, నీ కృప చొప్పున మమ్మల్ని భద్రపరచమని కోరుచున్న నీ బలిష్టమైన రెక్కల చొప్పున మమ్మల్ని భద్రపరచండి నాయన. నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. సజీవుడు అయిన తండ్రి, నీకు స్తుతులు స్తోత్రములు నాయన. నీకు వందనాలు. అభిషిక్తుడు అయిన దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాము నా తండ్రి. నా తండ్రి, నీ తండ్రి మహిమ స్వరూపుడు అయిన దేవానికి స్తోత్రములు నాయన. నా తండ్రి, ఆదియు అంతము నీవై ఉన్న దేవానికి స్తుతులు స్తోత్రములు నాయన. నా తండ్రి, నా రక్షణకు ఆధారమైన దేవానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము నా తండ్రి. నాయన, నా తండ్రి, నీ చిత్తానుసారంగా నా తండ్రి మేము జీవించటం మాకు నేర్పించిన దేవానికి వందనాలు, స్తుతులు స్తోత్రములు నాయన. నా తండ్రి, జ్ఞాపకం చేసుకుని ప్రభువా స్తోత్రములు నాయన. నేను నీకు ముందుగా పోచున్నాను, మొరపెట్టు స్థలములో సరళము చేసి నన్ను మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. మాకు ముందుగా మీరుండి నాయన, మేము మొరపెట్టిన ఉన్న స్థలమును సరళము చేయగలిగిన దేవుడవు నీవేండుగా జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నాయన. స్తోత్రములు స్తోత్రములు ప్రభా. అభిషిక్తుడు అయిన తండ్రి, నీకు వందనాలు నాయన. స్త్రీ తన గర్భమును పుట్టిన బిడ్డను కరుణించకుండానట్లు తన చంటి పిల్లలను మరుచున్నాను మాట్లాడుచున్నవయ్యా. కానీ నేను నిన్ను మరువనని మాట్లాడుచున్న దేవుడు నాయన. ఈ లోకంలో తల్లి అయినా తండ్రి అయినా ఎవరైనా మరుచునేమో, కానీ నేను నిన్ను మరువనని మాట్లాడుచున్న దేవానికి వందనాలు, స్తుతులు స్తోత్రములు నాయన. నాయన చూడుము, నా అరచేతుల మీద నిన్ను చెక్కుకొని ఉన్నాను ప్రభుని మాట్లాడుచున్నవయ్యా. ఆ ప్రకారమే నిత్యము నా ఎదుటనున్నానని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. మా గాయమైన హస్తాల చేతుల్లో మమ్మల్ని చెక్కుకున్నావయ్యా నా తండ్రి. నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభువా. నా తండ్రి, నీ సహాయకుడు, సంరక్షకుడు, పోషకుడు నాయనా, నీకు స్తుతులు ప్రభువా, స్తోత్రములు. నీ నీతి నిత్యము నిలిచిన నా రక్షణ తరతరముల నుండి నన్ను మాట్లాడుచున్న దేవానికి వందనాలయ్యా. నీతి కలిగిన వారి వలె నాయన మమ్మల్ని మేము ఎప్పుడు సరిచేసుకొని ప్రభువా నా తండ్రి, నీ నీతిని నీ రాజ్యాన్ని వెతికే కృపను అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. పర్వతములు తొలగిపోయిన మెట్టలు తద్దరిల్లిన నా కృప నిన్ను వీడిపోదని మాట్లాడుచున్న దేవా నా తండ్రి నాయన, నా తండ్రి ఈ లోకంలో ఏమి నశించిపోయినప్పటికీ నాయన నీ కృప మమ్మల్ని వీడిపోదు కదా నా తండ్రి. అట్టి కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీవు పొందిన దెబ్బల చేత మాకు స్వస్థతను కలుగజేస్తున్న తండ్రి నీకు వందనాలయ్యా. నా తండ్రి నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము ప్రభువా. జ్ఞాపకం చేసుకో మా యొక్క నా తండ్రి అవధూతుల నిమిత్తం, పాపాల నిమిత్తం నాయన నువ్వు నాయన నీ శరీరం నాగల సాళ్ళ వలె దున్నబడింది కదా ప్రభువా. ఆరోగ్యమును ఆయుష్నివ్వగలిగిన వాడు కేవలం నీవు మాత్రమే నాయన. నీ జీవము ఏ పాటిదని మాట్లాడుచున్నారయ్యా. అవునయ్యా, మా జీవం ప్రభువా నీటి బుడగ వంటిది ప్రభువా. నా తండ్రి నాయన అంతలోనే కనబోయే అంతలోనే మాయమయ్యే వంటి జీవితాలు నాయన మావి ప్రభువా. కేవలం మేము జీవించి ఉన్నామంటే నీ కృప వల్ల మాత్రమే నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. అందరినూ బలహీనతలతో అనారోగ్య సమస్యలతో బాధపడుచున్నారయ్యా. కేవలం నా తండ్రి నువ్వు ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభువా. నా తండ్రి సహాయకుడు, సంరక్షకుడు, పోషకుడు అయిన దేవా నా తండ్రి జ్ఞాపకం చేసుకొని నీకు విరోధముగా రూపించబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదని మాట్లాడుచున్నావయ్యా. అవును నా తండ్రి, మాకు నా తండ్రి ఆయన వ్యతిరేకంగా రూపించబడిన ఆయుధములు యేసు నామం చేత వాటిని తీసివేయమని కోరుచున్నాము నాయన. సహాయకుడు, సంరక్షకుడు, పోషకుడు అయిన దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు స్తోత్రములు నాయన. అంటే వ్యతిరేకమైన ఆయుధమును యేసునామం చేత నా తండ్రి తుడిచివేయమని కోరుచున్నాము నాయన. మా శత్రువుల నుంచి వచ్చిన ఆయన దాడులను నిమిత్తము ప్రభువాది చేత చీకటి శక్తులను, చేతబడి శక్తులను, అంధకార చీకటి శక్తులన్నింటిని నాయన యేసునామం చేత వాటిని అనగద్రొక్కమని కోరుచున్నాం ప్రభువా. నా తండ్రి నీకు వందనాలు నాయన, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నా. నిబంధన కాపాడుకునే బిడ్డలుగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. నిబంధన తప్పకుండానట్లు, అలవాటుతో కూడిన భక్తి మాలో లేకుండానట్లు, వేషధారణ భక్తి మాలో లేకుండానట్లు పశ్చాత్తాపము కలిగి నీ సన్నిధిలో ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. విరిగి నలిగిన హృదయాలతో నీ ప్రార్థనల దగ్గర మొరపెట్టే కృపను అనుగ్రహించండి నాయన. నీవు యెహోవా చేత నాయన భూషణ కిరీటముగాను నీ దేవుని చేతిలో రాజకీయ మకుటముగాను ఉందన్న వాగ్దానం మా పట్ల నెరవేర్చండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకొని నాయన నీ జీవి కిరీటాన్ని పొందుకునే కృపను భాగ్యమును మాకు అనుగ్రహించండి. నీ చేతిలో రాజకీయ మకుటం వలె ఉండే కృపను మాకు అనుగ్రహించండి ప్రభా. పరలోక రాజ్యంలో ఉన్నతమైన స్థానంలో ఉంటకు సహాయం దయచండి. పరలోక గమనుల దగ్గర నా తండ్రి ఉండే కృపను అనుగ్రహించండి. ప్రత్యేకపడిన బిడ్డలుగా ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకున్నావయ్యా నా తండ్రి. మేము కూడా నాయన నేను మా యొక్క రక్షణను కాపాడుకునే జీవితాలు మాకు నేర్పించండి నాయన. నీకు స్తుతులు స్తోత్రములు నాయన. పరలోకముందున్న నా తండ్రి నీకు స్తోత్రములయ్యా. నాయన తండ్రి నన్ను అడిగి నీకు ఇస్తానన్నావు ప్రభా, వెతుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడుతుందన్న ప్రభా. నిన్ను వెతికే వారిగా, అడిగే వారిగా, దొరికి నా తండ్రి దగ్గర నుంచి పొందుకునే వారిగా ఉండే కృపను మాకు దయచేయండి నాయన. సమాధానముగా ఉండు దేవానికి వందనాలు. మిమ్మల్ని పిలిచి ఉన్నానని మాట్లాడుచున్న సమాధాన కారకుడు నా తండ్రి.
నీకు స్తోత్రమును స్తోత్రములు స్తోత్రార్హుడు నాయన. కుమారుని యందు విశ్వాసముంచువాడే నిత్య జీవము గలవాడని మాట్లాడుచున్నావు నా తండ్రి నాయన. జ్ఞాపకం చేసుకోండి నాయన. నాయన ప్రభు నీ యందు విశ్వాసం ఉంటే కానీ నిత్య జీవంలోకి పాత్రలు అవుతారన్న ప్రభు. అట్టి విశ్వాసం మాకు అనుగ్రహించండి నాయన. జీవాహారం నేను నా యొద్దకు వచ్చేవాడు ఎంత మాత్రం ఆకలి కొనడన్నావు ప్రభా. విశ్వాసం ఉంచేవాడు ఎప్పుడు దప్పికొనడని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జీవాహారము నీవై ఉన్నావు నా తండ్రి, గొప్ప దేవుడువు నా తండ్రి నాయన. నీ దగ్గరకు వచ్చినప్పుడు ఆకలి కొననన్నావు ప్రభా, దప్పికైనను వారి నాయన పొందరని మాట్లాడుచును. అట్టి విశ్వాసములో మమ్మల్ని బలపరచండి నాయన. సత్యమును నన్ను స్వతంత్రులుగా చేయువారు అని మాట్లాడుచున్నావయ్యా. సత్యముని ప్రభా మేము నమ్మినప్పుడు స్వతంత్రించుకునే కృపను మాకు అనుగ్రహించండి నాయన. స్తోత్రము నాయన. నన్ను చూచువాడు నన్ను పంపిన వాని అంటే చూచువాడు గొప్పవాడు అని మాట్లాడుచున్నావయ్యా. అవును నా తండ్రి, చూచువాడు నన్ను పంపిన వాని కంటే చూచుచున్నాడని మాట్లాడుచున్నావు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. యెహోవా తండ్రి, నా తండ్రి నాయన, నీ కుమారుడిగా ఈ లోకానికి ఎత్తించి ప్రభా మా కొరకు నాయన ఎన్నో నాయన శ్రమలను పడి తగ్గించుకొని నాయన సింహాసనాన్ని విడిచిపెట్టి కుమారుడుగా మా కొరకు ఈ లోకానికి వచ్చి నాయన మమ్మల్ని నాయన ఈ పాపలోకంలో నాయన విడిపించడానికి ప్రభా విమోచకుడు కానీ రాజ్యానికి చేర్చడానికి నాయన మా కొరకు దిగివచ్చిన దేవానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి. ఈరోజు ఎంతోమంది బిడ్డల బలహీనతతో బాధపడుచున్నారు. ఈ యొక్క సీజనల్ జ్వరాల ద్వారా నాయన, వైరల్ ఫీవర్ల ద్వారా నాయన, టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ జ్వరాల వల్ల నా తండ్రి విపరీతమైన నొప్పులు తట్టుకోలేని స్థితిలో బిడ్డలు అనేక మంది బిడ్డలు బలహీనతతో బాధపడుచున్నారు నా తండ్రి. బలహీనతలతో బాధపడుచున్న వారందరినీ ముట్టి స్వస్థపరచండి నాయన. స్వస్థపరచు యెహోవా నేనే ఉన్నాను నా తండ్రి. అటు బిడ్డలనుగా ప్రభా నా తండ్రి స్వస్థపరచండి. ఆరోగ్యాన్ని, నెమ్మదిని, ఆయుష్ను, దీర్ఘాయువును దయచేసి శరీరంలో ఉన్న ప్రతి బలహీనత రుగ్మత నుంచి విడుదల దయచేయండి. ఆరోగ్యాన్ని అనుగ్రహించమని కోరుచున్న అనేక మంది బిడ్డలు హాస్పిటల్లో నా తండ్రి నాయన సెలైన్లు ఎక్కుచు ప్రభా నాయన వాళ్ళకి నాయన వచ్చిన బలహీనత నుంచి విముక్తి చెందక ప్రభా ఇబ్బంది పడుచున్న బిడ్డలు అనేక మంది ఉన్నారు. వారందరికీ ఆరోగ్యాలు, నెమ్మదిని, ఆయుష్ను అనుగ్రహించండి. వారి పట్ల నీ కృపనివ్వండి ప్రభా. నీ స్తోత్రములు నాయన. సహాయకుడు, సంరక్షకుడు నాయన, అపవాది తంత్రములు యేసునామం చేత లయపరచమని కోరుచున్నాము నాయన. అనేక మంది బిడ్డలు దీర్ఘకాల సంబంధ వ్యాధుల చేత కొట్టబడుచున్నారు నా తండ్రి. అలాంటి బిడ్డల కొరకు కూడా నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. ఏ బిడ్డలైతే బలహీనతలతో బాధపడుచున్నారో, అనారోగ్య సమస్యలతో బాధపడుచున్నారో నా తండ్రి, బిడ్డలందరినీ ముట్టండి, స్వస్థపరచండి. ఆరోగ్యాన్ని, నెమ్మదిని అనుగ్రహించమని కోరుచున్నాను. నీ దయ చొప్పున ప్రతి బిడ్డల్ని నాయన నీ గాయమైన హస్తముల చేత ప్రతి బిడ్డని స్వస్థపరచమని కోరుచున్న. దీర్ఘకాల సంబంధ వ్యాధుల నుంచి విముక్తులను చేయండి నాయన. థైరాయిడ్, బీపీలు, షుగర్లు నాయన, గుండె బలహీనతలు ప్రభా, PCOD problems, migraine headaches ప్రభా, కీళ్ల నొప్పుల వల్ల ప్రభా నా తండ్రి రకరకాల బలహీనతల వల్ల అనేక మంది బిడ్డలు బలహీనలైపోతున్నారయ్యా. బిడ్డలందరినీ ముట్టండి, యేసునామం చేత స్వస్థపరచమని కోరుచున్నాము. నా తండ్రి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. కుటుంబ పరిస్థితుల గురించి నీ సన్నిధిలో మొరపెట్టుచున్న కుటుంబంలో సంతోషము సమాధానము లేక నా తండ్రి కుటుంబాలు పాడైపోతున్నాయి నాయన. భార్య భర్తల మధ్యన, అత్త కోడళ్ళ మధ్యన నా తండ్రి కుటుంబాల్లో నాయన రకరకాలుగా నాయన సమాధానము లేక, సహోదర ప్రేమ లేక నా తండ్రి నశించిపోతున్నారు. ఎక్కడైతే సమాధానం ఉండదో నేను అక్కడ ఉండనని మాట్లాడుచున్నావు కదా నాయన. సమాధానం ఉండి నాయన సమాధానము కలిగి నిన్ను ఆహ్వానించే బిడ్డలుగా ప్రతి బిడ్డలు ఉంటకు సహాయం దయచేటి సమాధానం నింపమని కోరుచున్న కుటుంబంలో నెమ్మదిని ఆరోగ్యంలో అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. యేసయ్యానికి వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్న ఈ కుటుంబాల్లో సమాధానం లేక బాధపడుచున్నారు. అంటే గృహాలను ఈరోజు దర్శించండి. ఈ రాత్రికాల సమయంలో వారిని దర్శించి వారికి ఉన్న అవసరతలను, వారికి నాయన ఏ విషయంలో సమాధానం లేక చెందుతున్నారో ప్రభా, వాటిలో సమాధానకర్త నీవే ఉండగా వారికి సమాధానాన్ని కలిగించమని కోరుచును. అదే రీతిగా నాయన స్థలాల మధ్య, సరిహద్దుల మధ్యన, పొలాల సరిహద్దుల మధ్యన జరుగుతున్న గొడవల నిమిత్తమే సన్నిధిలో ప్రార్థన చేస్తున్న నాయన సరిహద్దులను విశాలపరచువాడు నీవే ఉన్నావు. సరిహద్దుల మధ్యలో నాయన సమాధానకర్త నీవే ఉండగా సమాధానపరచండి నాయన. అలాగే గొడవలు అయ్యి కేసులు పెట్టుకుంటూ కోర్టు కేసులు చుట్టూ తిరుగుచున్న బిడ్డలు అనేక మంది ఉన్నారు. వారికి సరైన జవాబును మీరు సిద్ధపరచండి నాయన. సరైన తీర్పును సిద్ధపరచమని కోరుచున్నాం. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం నాయన. నా తండ్రి పరిశుద్ధాత్మ దేవా జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరం అన్నావు ప్రభు. వాగ్దానాన్ని చేత పట్టుకొని ప్రభా ఒకరి ఎడల ఒకరి ప్రేమను కలిగి జీవించే కృపను అనుగ్రహించండి నా తండ్రి నాయన. నీ ఆజ్ఞల్లో ఒకటి ప్రభా ప్రేమ కలిగి ఉండమన్నావు ప్రభా. నా తండ్రి నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించమన్నావు ప్రభా. అలాగా నా తండ్రి ఆజ్ఞాతిక్రమమే పాపం కదా ప్రభా. నా తండ్రి నాయన శత్రువులు ఎదుట నేను నీకు భోజనం సిద్ధపరుచుతానని మాట్లాడుచున్నావు. మా శత్రువులు నాయన నా తండ్రి మేము నాయన దూషించే వారిగా కాకుండా సహాయం దయచేయండి నాయన. వారి గురించి నీ సన్నిధిలో ప్రభా ప్రార్థన చేసేవారిగా ఉంటే కృపను అనుగ్రహించండి. శత్రువులను నాయన నా తండ్రి వారిని నాయన దుర్భాషలు ఆడకుండానట్లు మా యొక్క నోరులను ప్రభా మమ్మల్ని మేము పవిత్రపరచుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. క్రీస్తు యేసు మహిమైశ్వర్యం చొప్పున మమ్మల్ని బలపరచమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఇంకా అనేక మంది చిన్న బిడ్డల గురించి ప్రార్థన చేస్తున్నాము. చిన్న ఆరు బిడ్డలు నాయన అనేక మంది బిడ్డలు బలహీనత బాధపడుచున్నారు. ఆరోగ్యాలు ఇవ్వండి, నెమ్మదినివ్వండి, స్కూల్స్కి వెళ్ళుచుండగా వచ్చింది రాకపోకల భద్రతనివ్వండి నాయన. ప్రతి ఒక్క ఆరోగ్యాన్ని స్వస్థతను అనుగ్రహించండి నాయన.
టీచర్స్కి మంచి జ్ఞానాన్ని ఇవ్వండి. బిడ్డలకు చదివి చెప్పే విషయంలో ప్రభా జ్ఞానము కలిగి వారిని బిడ్డలకు చదువు చెప్పేవారిగా ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నాయన. యవనస్తులు జ్ఞాపకం చేస్తూ యవన కాలంలో ఈ లోక సంబంధమైన మత్తు పానీయాలకు బానిసలైపోవచ్చు. సెల్ ఫోన్లు చూస్తూ నాయన నా తండ్రి సెల్ ఫోన్లో నాయన గేమ్స్ ఆడుతూ ప్రభా రకరకాలుగా నా తండ్రి యవనస్తులు పాడైపోతున్నారయ్యా. ఆ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభు. ప్రతి నా తండ్రి వారి హృదయాన్ని మార్చమని కోరుచున్న యవన కాలంలో యవన చిలకలోను కాకుండా వారిని పరిశుద్ధపరచండి, పవిత్రపరచండి, నీ నామం చొప్పున భద్రపరచండి నాయన. ప్రభు ఈ లోకంలో నశించిపోచున్న వారిని వెతికి రక్షించడం కృపను అనుగ్రహించమని కోరుచున్నాం. మేము చేస్తున్న ప్రార్థనలు వ్యర్థము కాకుండా పశ్చాత్తాపం కలిగి నీ సన్నిధిలో ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. మా ప్రార్థనల ధూపం వలన రాజ్యానికి చేరే కృపను అనుగ్రహించండి ప్రభు. ఈ రాత్రికాల సమయంలో చేస్తున్న యొక్క ప్రార్థన అంగీకరించమని కోరుచున్నాము నాయన. అదే రీతిగా ప్రభా నా తండ్రి వారికి మంచి స్నేహితులను సిద్ధపరచండి. కాలేజీకి వెళ్ళిన బిడ్డలను భద్రపరచండి. వారికి మంచి సీట్లను సిద్ధపరచండి ప్రభా. అదే రీతిగా అక్కడ సీట్లు జాయిన్ అయిన బిడ్డలు ఉన్నారు, వారికి మంచి స్నేహితులను మంచి రూమ్మేట్స్ను సిద్ధపరచమని కోరుచున్నాము నాయన. ఈ లోక సంబంధమైన వాటిలో ప్రభు వారి పడిపోకున్నట్లు నాయన వారు ప్రత్యేకించమని బిడ్డలుగా వారిని ఏర్పాటుకు సహాయం దయచేయండి నాయన. నీకు స్తుతులు స్తోత్రములు. సహాయకుడు సంరక్షకుడు జ్ఞాపకం చేసుకోండి ప్రభు. అదే రీతిగా అనేక మంది యవనస్తుల గురించి నాయన వివాహాలు కాక కుటుంబంలో నాయన ఎంతో ఇబ్బంది పడుచు దుఃఖంతో బాధపడుచున్న బిడ్డలు ఉన్నారు. తల్లిదండ్రులు నాయన వారి వివాహాలు సిద్ధపరిచిన తల్లిదండ్రులు పితరులు చేసిన పాపదోషాలు ఏవి వారికి అడ్డు ఆటంకాలుగా లేకున్నట్లు వారి వివాహాలకు సిద్ధపరచుండగా జ్ఞాపకం చేసుకోమని కోరుచున్న సాటి అయిన సహకారులను ఏర్పాటు చేయమని కోరుచున్నామయ్యా. అదే రీతిగా వివాహాలు చేసుకుంటున్న బిడ్డలందరినీ భద్రపరచండి. వారికి మంచి తండ్రి నాయన వాతావరణాన్ని ఏర్పాటు చేయండి. వారికి నాయన వివాహంలో ఏ కొదువ కీడు లేకుండానట్లు ప్రభా మీరే సహాయకుడుగా నాయన కానా పెండ్లి విందులో ఎలా అయితే నా తండ్రి ద్రాక్షరసము కొదువైనప్పుడు నీళ్లను ద్రాక్షరసముగా మార్చిన దేవుడు ఏ వివాహంలో కూడా ఏది కొదువు లేకుండానట్లు మీరు అక్కడుండి వివాహం అన్ని విషయములు ఘనమైనట్లుగా ఘనంగా జరుగుటకు సహాయం అనుగ్రహించి నడిపించమని కోరుచున్న బిడ్డల రాకపోకల ప్రయాణాల్లో కూడా మీరే తోడుగా ఉండి నడిపించి భద్రపరచమని కోరుచున్న వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలు కనికరించండి. అనేక మంది వృద్ధాప్యంలో ఉన్నవారు ప్రభా లేవలేని స్థితిలో మంచములో ప్రభా చేయలేని పరిస్థితుల్లో ఉంటున్నారు పెద్దవారు. నా తండ్రి నేనే జ్ఞాపకం చేసుకోవాలంటే వృద్ధులను కనికరించండి. మరి లేవలేని స్థితిలో ఉన్న వారిని దరికి చేర్చుకోమని కోరుచున్నాం నాయన. నాయన తిరగలిగిన శక్తి ఉండి ప్రభా నా తండ్రి ఉన్నట్లయితే వారిని నాయన వారి పనులు వారు చేసుకునే శక్తిని అనుగ్రహించు. చూస్తున్న పెద్దవారు నాయన చూస్తున్న వారికి కూడా మంచి ఆరోగ్యాన్ని జ్ఞానాన్ని ప్రభావ శక్తిని అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ప్రతి ఒక్క అవసరత తీర్చి సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. అదే రీతిగా ఉద్యోగం లేని వారి కొరకు నీ సన్నిధిలో మొరపెట్టుచున్నాం. ఉద్యోగం లేని బిడ్డలను కనికరించండి ప్రభా.
ఉద్యోగం లేని వారిని సిద్ధపరచండి. భావనను పెట్టిన సన్నిధిలో ప్రార్థన చేసిన ఉద్యోగాన్ని సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. అదే రీతిగా ఇతర దేశాలు వెళ్ళి చదువుకోవడానికి ఉద్యోగం లేక ఇబ్బంది పడుచున్న వారు ప్రవీణ్ ప్రభా నా తండ్రి, సుమా గారు ప్రభా నాయన, బంటి బాబు ప్రభా, సుభాషిణి గారు ప్రభా, సన్నీ గారు ప్రభా నా తండ్రి నాయన, కొంతమంది బిడ్డలు, అనేక మంది బిడ్డలు ప్రభా నాయన ఇతర దేశాలు వెళ్ళి చదువుకోవడానికి ప్రభా నాయన ఉద్యోగం చేయడానికి వెళ్ళి అక్కడ ఉద్యోగాలు లేక నాయన ద్రవ్యం స్పాన్సరింగ్ చేసేవాళ్ళు స్పాన్సరింగ్ చేయడానికి లేక ప్రభా ఇబ్బందులు పడుచున్న బిడ్డలు అనేక మంది ఉన్నారు నా తండ్రి. అలాంటి బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. పేరు పేరున ప్రతి ఒక్క బిడ్డలకు అవసరాలు తీర్చండి. ఉద్యోగంలో ఉన్న రావాల్సిన బిడ్డలందరికీ ఉద్యోగాలను సిద్ధపరచమని కోరుచున్న వారి కుటుంబ పోషణ ఆధారమైన ఉద్యోగాన్ని వారికి అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, స్తుతులు ప్రభా. సహాయకుడు అయిన దేవుడు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అనేక మంది గృహాలు లేక నాయన గృహ నిర్మాణాలు చేసుకుంటూ ప్రభా నాయన సగంలో ఇళ్ళు ఆగిపోయిన వారు ఉన్నారు నాయన. వారికి లోన్లను సిద్ధపరచండి ప్రభా. అలాగే అద్దెళ్లలో ఉంటూ నాయన గృహం కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకు గృహాలను సిద్ధపరచమని కోరుచున్నాం. ప్రతి ఒక్క బిడ్డలకి ప్రతి ఒక్క అవసరం యేసునామం చేత తీర్చబడలాగున సహాయం దయచేయి. రాత్రికాల సమయంలో మేము చేస్తున్న ప్రార్థన అంగీకరించండి. ఇంకా ఏ బిడ్డలకి ఏ యొక్క ప్రార్థన అవసరతలు ఉన్నాయో, ఏ అక్కర్లు ఉన్నాయో మాకు తెలియదు కానీ ప్రభా మాతో పాటు కలిసి ప్రార్థనలు ఏకీవిస్తున్న బిడ్డలందరినీ కూడా చుట్టూ నీ కావలి కంచి ఉంచి నడిపించి నాయన ఈ రాత్రికాల సమయంలో చేస్తున్న మా ప్రార్థనని పాదాల దరి చేర్చుకొని నడిపించి నాయన సహాయకుడుగా, సంరక్షకుడుగా, పోషకుడుగా, తండ్రిగా మీరుండి ప్రభా నడిపించమని కోరుచున్నాము నాయన. నా తండ్రి ఎవరికైతే ఎటువంటి ప్రార్థన అవసరత ఉన్నదో మాకు తెలియదు కానీ ప్రభా ఆ ప్రార్థన అవసరతలన్నీ యేసునామం చేత ప్రభా ప్రతి ఒక్క బిడ్డల అవసరతలన్నీ తీర్చబట్టుటకు సహాయం దయచేయండి నాయన. నాయన మేము పడకలకు వెళ్ళుచుండగా మా పడకల చుట్టూ నాయన మా గృహాల చుట్టూ నీ దేవదూతలతో కంచి వేసి నాయన మీరే భద్రపరిచి మంచి నిద్రను అనుగ్రహించండి నాయన. నాయన పీడకలలు కానీ ఏమీ రాకుండానట్లు, ఏ దుష్టుడికి ఏ ప్రవాహమునికి ప్రభాధికారము లేకుండానట్లు నీ వెలుగును ప్రతి గృహం చుట్టూ నీ వెలుగును ఉంచమని కోరుచున్న నీ రక్షణ కవచం ప్రతి గృహము చుట్టూ ఉంచి నాయన వేకుజామున లేసి స్తుతించి కనపరిచే కృపను ధన్యతను మాకును మాతో పాటు ప్రార్థనలు ఏకీవిస్తున్న బిడ్డలకు, మా బంధువులకు, మా సంబంధికులందరికీ అనుగ్రహించి నడిపించి స్థిరపరిచి బలపరచమని త్వరలో రానైన యేసు పరిశుద్ధ నామమున మీకు అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం. అపవాదికి అనంత నాశనం కలుగునుగాక. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.